చిక్కుడుకాయ మెంతి కూర మీరు ఏ రకంగా చేస్తారండి? నేనైతే ఇలా చేస్తాను సింపుల్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కొంతమంది చిక్కుడుకాయ అనేది వాటర్లో వేసి ఉడికిస్తారు కదా అండి, అలా ఉడికిస్తే అందులో ఉన్నాయి అన్నీ పోతాయి. నేనైతే ఎప్పుడైనా ఇలానే ఆవిరికి ఉడికిస్తాను. ఫస్ట్ ఒక గిన్నె తీసేసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని చిల్లుల గిన్నెలో చిక్కుడుకాయ వేసేసుకొని అయితే మంచిగా ఒక 10 నుండి 15 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే మనకైతే చిక్కుడుకాయ అయితే మంచిగా ఉడికిపోతుందండి. తర్వాత నేనైతే ఒక పావు కిలో మెంతి తీసేసుకొని లేతగా ఉంది కాబట్టి కాడలతో సహా కట్ చేసేసుకున్నాను. చూసారా, ఒక 10 నుండి 15 మినిట్స్కి మనకు చిక్కుడుకాయ అనేది ఎంత మంచిగా ఉడికిపోయి కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. ఎప్పుడైనా ఇలా ఉడికించుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత కడాయి పెట్టేసుకొని అయితే ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులోకి కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి. ఎందుకంటే కొంచెం మినప్పప్పు వేసుకుంటే ఇలాంటి కూరలకు కొంచెం కరకర మంచిగా ఉంటుంది. తర్వాతనైతే ఒక పెద్ద సైజ్ అయితే ఉల్లిగడ్డ తీసుకోండి. అంటే నేను కొంచెం తక్కువ వేసాను, మా ఇంట్లో సాములు ఉన్నారు, అసలు ఉల్లిగడ్డ అనేది అవాయిడ్ చేస్తున్నాం, కానీ కొంచెం టేస్ట్ కోసం అలా వేసాను. ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక పెద్ద సైజు టమాటోని సన్నంగా కట్ వేసుకొని అందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకొని అయితే మొత్తం కలిపేసుకోండి. ఇలా ఒకసారి ఈ ఆవిరికి ఇట్లా ఉడకబెట్టేసుకొని చిక్కుడుకాయను మెంతి కూర వండుకోండి, చాలా బాగుంటుంది. టమాటాలు కొంచెం స్మాష్ అయిపోయాక మనం మెంతి కూర కట్ చేసుకున్నది కడిగేసుకొని అయితే ఈ టమాటాలో దాంట్లో వేసేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసుకోండి. మెంతి అనేది ఎంత ఫ్రై అయితే అంత టేస్టీ ఉంటుంది. కొంచెం పచ్చిగా ఉన్నా కానీ చేదు చేదు వచ్చేస్తుంది. అందుకోసమే మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి, లేదంటే అడగంటి పోతుంది. ఇక్కడ మనకు మెంతి కూర అనేది మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకున్నాక తర్వాత మనం ఉడకబెట్టేసుకున్న చిక్కుడుకాయ వేసేసుకొని నేనైతే ఇందులోకి పచ్చిమిరం వేసేసుకుంటున్నానండి. కొంచెం మిరపకాయలను దానికి మనం ఎంత మిరపకాయలు తీసుకుంటామో అంతకు తగ్గట్టు సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చగా దంచేసుకొని ఈ చిక్కుడుకాయ కూరలో అయితే వేసేసుకోవాలి. అట్లా పచ్చిమిరం చిక్కుడుకాయకి అయితే చాలా టేస్ట్ వస్తుందండి. మనం మిరపకాయలతో చేసుకున్న కన్నా ఇలా పచ్చిమిరంతోనైతే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. మొత్తం చిక్కుడుకాయకు అన్నీ మిక్స్ అయ్యే వరకు అయితే కలిపేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మనం సిమ్లో పెట్టేసుకొని ఉంచేసుకున్నామంటే కర్రీ మాత్రం పొడి పొడిగా సూపర్ అంటే సూపర్గా అవుతుంది. మీకు కావాలంటే కొంచెం పల్లీల పొడి ఉన్నా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thank you for watching.